మిత్రులారా, రేవంత్ రెడ్డి, నరేంద్ర Modi, చంద్రబాబు నాయుడు కలిసి తెలంగాణ మీద ఏ విధంగా కుట్రలు చేసిర్రు, ఏ విధంగా ద్రోహం చేస్తుర్రు, ఏ విధంగా దోసుకుంటుర్రు చెప్తే ఒక రోజు సరిపోదు, ఒక రోజు సరిపోదు మిత్రులారా. మిత్రులారా, ఈ దోపిడికి, ఈ కుట్రలకు వ్యతిరేకంగా ఉన్న Kcr మీద చల్లిన చిమ్మిన విషము అంతా ఇంత కాదు. అందుకే చెప్తున్నా మిత్రులారా, దొంగ మాటలు లుచ్చా పనులు చేస్తూ ఇంకా రేవంత్ రెడ్డి తెలంగాణ ద్రోహం చేస్తా అంటే, అర్ధ సత్యాలతోటి అసత్యాలతోటి తెలంగాణ మీద కుట్రలు చేస్తా అంటే తెలంగాణ బిడ్డలు చూస్తూ కూసోరు. నీ వెనుక నరహంతకుడైనటువంటి బషీర్బాగ్లో కాల్పులు జరిపినటువంటి నరహంతకుడైన చంద్రబాబు నాయుడు ఉండొచ్చు, హిందువుల పేరు మీద మతం పేరు మీద అధికారంలోకి వచ్చి నా తెలంగాణకు ద్రోహం చేస్తున్న నరేంద్ర Modi ఉండొచ్చు. తెలంగాణ బిడ్డలుగా ఎవ్వంతోటైనా కొట్లాడతామనే గుండె ధైర్యం ఉన్న తెలంగాణ బిడ్డలు మీరు చేసే కుట్రలను నిగ్గదీసి నిలదీస్తూ తెలంగాణ సమాజం ముందు పెడుతూనే ఉంటాం. మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. ఎక్కడైనా దేశంలో అసెంబ్లీ సాక్షిగా ఒక ముఖ్యమంత్రి మాట్లాడచ్చా? ఒకసారి చూడండి.